వానికి జీవిత ఖైదు పడాలి, లేదంటే ఉరిశిక్ష పడాలి అని ఆ తల్లి హైకోర్టుకు పోయింది. హైకోర్టులో అప్పీల్ చేసింది, నాకు సరైన న్యాయం జరగట్లేదని హైకోర్టులో అప్పీల్ చేసింది. హైకోర్టులో అప్పీల్ చేస్తే ఎవరో బాధితురాలు పోయింది. బాధితురాలే హైకోర్టుకు పోయి నాకు అన్యాయం జరిగింది, ఈ ఇక్కడ మొత్తం మ్యానిపులేషన్ జరిగిందని చెప్పి హైకోర్టుకు పోతే హైకోర్టు ఏం చేయాలి? పూర్తి స్థాయిలో విచారణ చేసి చంపితే లేదంటే చంపడానికి ప్రేరేపిస్తే, చనిపోవడానికి ప్రేరేపిస్తేనే జీవిత ఖైదు వేస్తారు, జీవిత ఖైదే పడాలి. చాలా ఉన్నారు అట్లా. కానీ ఈ ఏడేళ్ల జైలు శిక్ష ఉంది కదా, ఈ ఈ ఇది ఉంది కదా, దీన్ని తీసేసి ఏం చేసింది ఎరికైనా హైకోర్టు రెండేళ్ళు రెండేళ్ల శిక్షకు మార్చింది. చూసుకోరు ఇక పోయిందేమో ఈమె జైలుకు, న్యాయం వానికి జరిగింది. ఈయనకి ఈయనకి గత పెద్ద మనిషిని ఏడేళ్ళు ఎట్లా పెడతారా, రెండేళ్ళు పెట్టడానికి హైకోర్టు చెప్పింది. హైకోర్టు చెప్తే ఏది రెండు వేల పదకొండులో ఇది రెండు వేల పదకొండులో హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చి రెండేళ్ల శిక్షగా మార్చింది. రెండేళ్ల శిక్షగా మార్చంగానే వాడు ఆయనతో ఇటాటు మెసిలిండు పోయి అమెరికాలో పడ్డాడు. ఎవడు? సిద్ధార్థ రెడ్డి. ఇప్పుడు అమెరికాలోనే ఉన్నాడు. ఇక వాడు ఇండియాకు వచ్చేది లేదు, సచ్చేది లేదు. ఆ తల్లి ఈ హైకోర్టులో కూడా న్యాయం జరగలేదని సుప్రీంకోర్టుకు పోయింది. రెండు వేల పన్నెండులో అప్పీల్ చేసింది. సెషన్స్ కోర్టు విధించిన శిక్షను హైకోర్టు ఇంకా తక్కువ చేసింది. అసలు మాకు అక్కడ న్యాయం జరగట్లేదు అనేది ఆ తల్లి ఆవేదన చెందితే సుప్రీంకోర్టులో రెండు వేల పన్నెండులో కేసు ఫైల్ చేస్తే, అప్పీల్ చేస్తే రెండు వేల ఇరవై ఐదులో విచారణకు వచ్చింది. దాదాపు పదమూడు సంవత్సరాల తర్వాత విచారణకు వచ్చింది. ఈ రెండు వేల ఇరవై ఐదులోనే నాలుగు నెలల నుంచి ట్రయల్స్ అయినాయి. నాలుగు నెలల నుంచి ట్రయల్స్ అయితే సుప్రీంకోర్టు తీర్పు రిజర్వ్లో పెట్టింది. ఇప్పుడు ఇరవై నాలుగు సంవత్సరాలుగా న్యాయం కోసం తిరుగుతున్నటువంటి ఈ తల్లికి ఇప్పుడు సుప్రీంకోర్టులోనైనా న్యాయం దక్కుతుందా? ఒకవేళ ప్రత్యూష ముదిరాజు కాకుండా ప్రత్యూష రెడ్డి అయితే ఎట్లుంటుండే, ప్రత్యూష కమ్మ అయితే ఎట్లా ఉంటుండే న్యాయము? ఒక ముదిరాజు బిడ్డ హీరోయిన్ అయితేనే ఈ దొంగలు ఓర్చుకోలే, ఈ దొంగలు ఓర్చుకోలే. మొత్తం న్యాయ వ్యవస్థ, మొత్తం పోలీస్ వ్యవస్థ, అధికార వ్యవస్థ అంతా దొంగలకు సర్దిగట్టింది. పరిస్థితి ఆడికి వచ్చింది. మరి ఈ సుప్రీంకోర్టులో కూడా న్యాయం జరుగుతుందా?